గురజాల సంత. ఇది గురజాల అండి. గురజాల సంతలో వ్యవసాయపు ఎడ్లు మరియు ఆవులు మొదలగు అన్నీ దొరుకుతాయండి. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. చూడండి, లేటుగా రావడం వల్ల సంత అయితే అయిపోయిందండి. కొంచెం నేను లేటుగా వచ్చేసి అరవై రెండు సైజు ఉంటాయండి ఇవి ఎడ్లు. చూడండి, ఈ సంతలో మంచి వ్యవసాయ గల ఎడ్లు కూడా దొరుకుతాయి ఇక్కడ. కొంచెం లేటుగా రావడం వల్ల ఎడ్లు అయితే చూపించలేకపోతున్నా. ఈ ఎడ్లు వచ్చేసరికి గంగిరెడ్డిపాలెం అండి. ఇది చిరునామా వచ్చేసరికి. ఎవరికన్నా కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెడతాను, చూడండి. అరవై రెండు సైజు మంచి పని గల ఎడ్లు, గంగిరెడ్డిపాలెం గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా అండి. వీరి నెంబర్ కూడా కావాలంటే, ఎవరికైనా ఎడ్లు కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెడతాను, చూడండి. అరవై రెండు సైజు ఉంటాయండి ఇవి ఎడ్లు. మంచి పని నేర్పరి, పని కట్టుకొని చూసుకోవచ్చు. ఇవన్నీ కొనుగోలు చేసినవండి ఎడ్లు. చాలా దూరం నుంచి అయితే వచ్చి కొనుగోలు చేస్తారు ఈ ఎడ్లు. సంత పల్నాడు జిల్లాలో అతిపెద్ద సంత అండి ఈ సంత గురజాల. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. సంత అంతా అయిపోయిందండి. కొంచెం లేట్గా అయింది వాళ్ళు రావడం వల్ల. నేను నేను వ్యవసాయ ఎడ్లు అండి ఇవన్నీ. మంచి మంచి టాప్ సైజు ఎడ్లన్నీ వ్యవసాయం చేసే ఎడ్లు ఇక్కడ దొరుకుతాయండి. మీరు పని కట్టుకొని చూడడానికి కూడా ఇక్కడ పక్కనే వ్యవసాయం చేయడానికి ప్లేస్ ఉంది. రేట్ అయిపోయిన తర్వాత పని కట్టుకొని చూసుకోవచ్చు. చూడండి ఎడ్లు, సంతలో ఉన్న ఎడ్లన్నీ చూపిస్తాను. రేట్లు అడగడానికి ఇక్కడ యజమానులు అయితే ఎవరు లేరండి.
మంచి సైజు అరవై అరవై రెండు సైజు గలవి కూడా ఇక్కడ అన్నీ దొరుకుతాయండి. ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. అంటే ప్రతి ఒక్క గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. కావాల్సిన వారు పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల ఊరి చివరన ఉంటుందండి ఇది. హైవే పక్కనే. సంతలో ఉన్న ఎడ్లన్నీ చూపిస్తామండి, చూడండి. ఎడ్డు మంచి సైజు గల ఎడ్డండి ఇది. ఇలానే చాలా మంచి మంచి ఎడ్లు అయితే ఇక్కడికి ప్రతి ఒక్క గురువారం సంతకైతే వస్తాయి. అలాగే లేగదండి ఈ లేగలు, మంచి మట్టాలు, కోళ్ళు, కోడి దూడలు. యాభై మూడు యాభై నాలుగు ఆ మధ్య ఉంటాయండి సైజు. మంచి మంచి ఎడ్లు అనేవి చాలా దూరం నుంచి అయితే కొనుగోలు చేయడానికి వస్తారండి ఈ సంతకి. అరవై అరవై రెండు సైజు. అలానే లేగ దూడలు కూడా వస్తాయి, వ్యవసాయం చేసిన ఎడ్లు కూడా, అలానే దూడలు. ప్రతి ఒక్క గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. ఈ లేగలైతే పద్నాలుగు పదమూడు నెలలు అయితే ఉంటుంది ఇటు వయసు.
చూసారు కదా ఫ్రెండ్స్, సంతలో కొంచెం లేటుగా రావడం వల్ల ఎడ్లన్నీ అమ్మకాలు అయిపోయి తీసుకెళ్ళిపోయారండి. చూడండి, ఈ సంత పల్నాడు జిల్లాలోనే పెద్ద సంత అండి ఈ సంత. ఎవరికన్నా కావాల్సిన వారు ప్రతి ఒక్క గురువారం సంతకు వచ్చి ఉదయం తెల్లారుజామున ఐదు గంటల నుంచి పదకొండు పన్నెండు గంటల వరకు సంత అయితే జరుగుతుంది. ఇది శ్రీ నందమూరి తారక రామారావు వ్యవసాయ మార్కెట్ నందు ప్రతి ఒక్క గురువారం సంత అయితే జరుగుతుంది. ఇవన్నీ కొనుగోలు చేసినవండి, అన్నీ కొనుగోలు చేసినవన్నీ. అన్నీ కొనుగోలు చేసినవన్నీ ఇలా ఈ షెడ్లో అయితే కట్టేస్తారు.